భక్తి రసామృత సింధులో మూడు అధ్యాయాలు పూర్తి చేసాం. నాలుగో అధ్యాయం ఇది. ఈ అధ్యాయం పేరు భక్తియుక్త సే భక్తియుక్త సేవ ముక్తులన్నింటినీ అధిగమించును. మీరు గమనిస్తే మోక్ష లఘుతాకృత్ అనేది ఈ అధ్యాయం. మనం శుద్ధ భక్తుని యొక్క ఆరు లక్షణాలు చూసాం. అందులో ఒకటి మోక్ష లఘుతాకృత్. అంటే మోక్షం కూడా చాలా చిన్నదిగా అనిపిస్తుందంట కృష్ణుడి యొక్క భక్తియుక్త సేవలో ఉన్న ఆనందంతో పోలిస్తే. అది ఈ అధ్యాయం. ఇందులో ఎక్కువగా prabhupada చాలా భాగవతం నుంచి అనేక ఆధారాలు ఇవ్వడం జరిగింది. నేను చదువుతాను. శ్రీమద్ భాగవతంలో అంటే నాలుగో స్కందం ఇరవై అధ్యాయం ఇరవై నాలుగులో పృథు మహారాజు వాక్యాల నుండి ఒకడు ఒక భక్తుడు భక్తియుక్త సేవ పట్ల ఎంతగా గాఢాసక్తిని కలిగి ఉండునో తెలియను. ఇక్కడ పృథు మహారాజు వాక్యాల్లో చెప్తున్నారు గాఢాసక్తి ఎలా ఉంటుంది భక్తుడి ఒక భక్తిలో ఉన్నటువంటి శుద్ధ భక్తుడి యొక్క ఆసక్తి కృష్ణుడి పట్ల. దేవాదేవుని అతడు ఇట్లు ప్రార్థించెను, ప్రభు, నేను ముక్తి పొందిన పిమ్మట నీ శుద్ధ భక్తుడు నీ పాదపద్మములను తమ హృదయాంతరముల నుండి కీర్తించుటను, నీ దివ్య లీలలను స్తుతించుటను శ్రవణము చేయగల అవకాశమును కోల్పోయినచో, ఆ దివ్యానందామృతపు మధువును ఆస్వాదింపలేకపోయినచో అట్టి ముక్తిని ప్రసాదింపమని నేనెన్నడను అర్థించను. నీ దివ్యలీలలను నిరంతరము శ్రవణము చేస్తూ కీర్తించుటకు కోటి జిహ్వలను కోటి వీణులను అంటే చెవులను ప్రసాదింపమని మాత్రమే నిన్ను అర్థింతును. ఇక్కడ ఏమంటున్నారు పృథు మహారాజు? ఒకవేళ ముక్తి పొందినట్లయితే ఆ ముక్తి తరువాత నీ యొక్క కీర్తనల్ని శ్రవణాన్ని చేయకుండా నీ సేవలో పాల్గొనకుండా ఉన్నట్లయితే అటువంటి ముక్తి నాకు అవసరమే లేదు, అలాంటి ముక్తి నాకు వద్దు. కేవలం అనేక నాలుకలతోటి చెవులతోటి కీర్తించేటువంటి స్థితిలో నిన్ను చూస్తూ కీర్తిస్తూ నీ భక్తులతో ఉండేటువంటి స్థితి మాత్రమే నాకు కావాలి, కానీ మిగతాది ఏది అవసరం లేదని ఇక్కడ పృథు మహారాజు ప్రార్థిస్తూ ఉన్నారనమాట. దేవాదేవునిలో ఐక్యమగుటనే నిరాకారవాదులు వాంఛింతురు, కానీ తమ వ్యక్తిత్వమును నిలుపుకొననిదే దేవాదేవుని మహాత్మ్యమును శ్రవణం చేయుటకు కీర్తించుటకు వారికి అవకాశం ఉండదు. నిరాకారవాదులు ఏం కోరుకుంటారు? దేవదేవుని ఐక్యం అంటే నేను లేకుండా పోవాలి. అంటే నిరాకారవాదులు కోరుకునేది ఏంటంటే నేను లేకుండా పోవడం. నేను లేకుండా పోవడం అంటే భగవంతులు ఐక్యమైపోవడం, అంతా నేనే భగవంతుడు పరతత్వం అయిపోవడం అనేది కోరుకుంటారు. అంటే వాళ్ళకి అంటే వ్యక్తిత్వం అనేది లేకుండా ఉండాలి అనేది. కానీ వ్యక్తిత్వాన్ని నిలుపుకుందే కృష్ణుడి యొక్క భగవంతుడి యొక్క గొప్పదనాన్ని కీర్తించడం, శ్రవణం చేయడం, చూడడం, దాన్ని ఆస్వాదించడం అనేది జరగదు. ఇది మాయావాదులు నిరాకారవాదులు కోరి వాళ్ళ యొక్క లక్ష్యం ఏంటంటే చివరికి లేకపోవడం, అంతా ఒకటే అవ్వడం. దేవదేవుని దివ్య స్వరూపమును గూర్చిన అవగాహన వారికి లేకుండుట చేత అతని దివ్యలీల శ్రవణ కీర్తనల అవకాశము వారికి ఉండదు.
ఎందుకని వాళ్ళకు ఉండదంటే దేవాదేవుని దివ్య స్వరూపాన్ని అంగీకరించరు. వాళ్ళు ఎంత మూర్ఖులంటే bagavatgita లో కృష్ణుడు చెప్తున్నాడు, జన్మ కర్మ చ మే దివ్యం. నా యొక్క జన్మ కర్మ దివ్యం అంటే ఆ ఆ వెధవలు ఏం చేస్తారంటే దానికి తప్పుడు భాష్యం ఇస్తారు. జన్మ కర్మ దివ్యం అంటే అర్థం అది సత్వగుణం అని, మనకంటే గొప్పవాడని, అంతేగాని ఆయన దేహం కాదా, ఆయనకు కూడా బొటనవేలుకు తగలలేదా, మరణించలేదా అనే మూర్ఖ పిచ్చి వాదనలో వాగుతూ ఉంటారు ఎవరు, ఈ మాయావాదులు. ఎందుకంటే మరి జన్మకర్మచ మే దివ్యం అంటే వైష్ణవాచార్యులు అందరూ చెప్తుంది కృష్ణుడి యొక్క దేహం, కృష్ణుడి యొక్క రూపం, నామం దివ్యమని, ఆయన పుట్టడం కూడా దివ్యమని. కానీ ఈ మాయావాదులకు మాత్రం ఆ పుట్టడం దివ్యమే, అవును పరతత్వమే, కృష్ణుడు పరమాత్మే, srikrishna పరమాత్మ భగవంతుడే, ఇవన్నీ కూడా అంగీకరిస్తారు. మరి అలాంటప్పుడు ఆయన సేవ చేయొచ్చు కదా, ఎందుకంటే ఆయనకు రూపం లేదు. చివరికి ఆయన కూడా ఇక్కడి నుంచి శరీరం చాలించినాక ఆయన కూడా పరతత్వంలో బ్రహ్మజ్యోతిలో ఆ ఏకం ఏదైతే ఉందో అందులోకి వెళ్ళిపోయాడు, కాబట్టి ఆయన లేడు అనేది ఈ వెధవల యొక్క ఆలోచన. కాబట్టి ఈ వెధవలు ఎప్పుడు కూడా ఇంకా అర్థం చేసుకోలేరు. ఏంటి, కృష్ణుడు యొక్క దివ్య రూపం ఉంది, అది గోలోకంలో ఆయన ఉంటాడు, వైకుంఠంలో ఉంటాడు అనేది ఈ వెధవలకి అర్థం కాదు. అనగా ఒకరు ముక్తికి అతీతులైనచో తప్ప దేవాదేవుని దివ్యలీలను ఆస్వాదించలేరు. అంటే దీని అర్థం ఏంటి, అతని దివ్య రూపమును అవగాహన చేసుకోలేరు. ముక్తికి అతీతులు అవ్వడం అంటే కృష్ణుడు bagavatgita లో చెప్తున్నాడు ఏమిటని, బ్రహ్మభూత ప్రసన్నాత్మ నశోచతి నకాంక్షతి సమసర్వేషు భూతేషు మద్భక్తి లభతే పరాం. ఈ శోకం అంటే దుఃఖించడం, శోకించడం, ఏదైనా కోల్పోతే, కాంక్షత అంటే కోరుకోవడం, అంటే ఉన్నదాన్ని కోల్పోతే శోకం వస్తుంది. ఏదైతే మనకి అవసరమైంది, ఏదైతే కామం ఉంటే దానికోసం కాంక్షతి కోరుకుంటాం. అంటే భౌతికమైన దేన్ని కోరుకోకూడదు, భౌతికమైన ఏది పోయినా ఏడవకూడదు, రెండింటికి అతీతం అవ్వాలి. ఇది చాలా పెద్ద సమస్య, ఇది అంత తేలికైంది కాదు దీని నుంచి బయటపడడం. ఎందుకంటే ముఖ్యంగా బద్ధజీవులైన మనకి మనకి దేహం ఉంటుంది, దేహంతో అనేక మంది బంధువులు మిత్రులు వీళ్ళు ఉంటారు. వాళ్ళకి ఏం జరిగినా బాధపడతాం, ఎందుకంటే వాళ్లే నేను, నేనే నేను వాళ్ళవాడిని. ఈ రక్త సంబంధం అనేది భౌతిక ఆసక్తి అనమాట. దీని నుంచి బయటపడకుండా ఇక్కడ ఏమంటున్నారు, అనగా ఒకరు ముక్తికి అతీతులైనచో తప్ప దేవాదేవుని దివ్యలీలను ఆస్వాదించరు. కాబట్టి చాలామంది లీలలు చెప్పుకుంటూ ఉంటారు టీవీల్లో, అక్కడక్కడ భక్తులు కూడా చెప్తూ ఉంటారు. కానీ లీలలు ఎప్పుడు చెప్పాలి, ఎవరికి చెప్పాలి, ఎప్పుడు నిజంగా ఆస్వాదించగలం ఈ లీలలు? మనం ఈ భవబంధాల నుండి ముక్తి ఎప్పుడైతే పొందుతాం అప్పుడే నిజంగా లీలల యొక్క ఆస్వాదన జరుగుతుంది. అప్పటి వరకు లీలలను ఆస్వాదించలేం.
కాకపోతే అప్పటి వరకు చెప్పుకోవచ్చు, ఆ కృష్ణుడు భలే కదా, వెన్న దొంగతనం చేశాడు కదా, ఆ భలే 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 అని ఆ సరదాగా. అది ఎలాగా మనం ఏ స్థాయిలో వాటిని ఆస్వాదిస్తామంటే మన చుట్టూ ఉన్న చిన్నపిల్లలు ఎలాగైతే చేస్తారో దాన్ని ఏ విధంగా చూస్తామో ఇక్కడ కూడా అలాగే చూస్తాం. కాకపోతే ఇక్కడ దేవుడు అని చెప్పడం వల్ల ఆహా అంటే భగవంతుడు కూడా ఇలాగా చేస్తాడా అని భలే భలే అంటాం. కానీ అసలు నిజంగా అది గుర్తుకు రాగానే తన్మయత్వం, సాత్విక వికారాలు ఇవన్నీ మనకు కలుగుతాయా? కానీ ముక్తి ఏదైతే బ్రహ్మభూత స్థితిలో ఉన్న వాళ్ళకి ఆ లీలలు స్మరించగానే కలుగుతాయి, ఆనందం వస్తుంది, పరవశం వస్తుంది. అవన్నీ అప్పుడు ఆస్వాదించేది వేరు, అది నిజమైన ఆస్వాదన. కానీ ఇప్పుడు మనం ఆస్వాదించేది వేరే స్థాయి. ఇదంతా కూడా భౌతికంగా మిశ్రమం, కొంత భౌతికం మరియు ఆధ్యాత్మికం యొక్క ప్రతిబింబం, ఆధ్యాత్మిక జీవనం యొక్క ప్రతిబింబం భౌతికం, ఈ రెండింటిని మనం ఆస్వాదిస్తున్నాం. ఎవరు ఇప్పటి వరకు ఏదైతే మనం కృష్ణుని లీలలు చెప్పుకుంటూ దామోదర లీల కానీ లేదా వెన్న దొంగతనం అనేక లీలలు మనం చెప్పుకుంటూ ఆస్వాదించేది అది. ఏది? భక్తి యొక్క అసలైన భక్తి యొక్క ప్రతిబింబం మరియు భౌతికమైన ఆలోచనలతో కూడిన ఆస్వాదన. అంటే చిన్నపిల్లలు లేదా కృష్ణుడు ఇట్లా సినిమాలో ఒక హీరో ఉంటాడు, హీరో కొడితే కూడా మనకి చాలామంది సినిమా చూసే హీరో కొడుతుంటే అందరికీ ఆనందమే, ఎందుకని హీరో. ఇక్కడ కృష్ణుడు కూడా అలాగే చూస్తుంటాం చాలా వరకు మనం, ఎందుకని కృష్ణుడు దేవాదేవుడు. కానీ నిజంగా మనకి అతనికి సంబంధం ఎప్పుడు తెలుస్తుంది? ఆ సంబంధం ఏర్పడినప్పుడు కృష్ణుడి లీలలు ఆస్వాదించేది ఎలా ఉంటుంది? అది వేరుగా ఉంటుంది. ఆ సంబంధం మనకి ఏర్పడలేదు. అది ఎప్పుడు ఏర్పడుతుంది? ముక్తి దాటినప్పుడు, బ్రహ్మభూత స్థితిలోకి వెళ్ళినప్పుడు. అందుకే నేను మొదటే చెప్పాను ఏంటంటే ఈ భక్తి రసామృత సింధు అనేది అంత తేలిగ్గా అర్థమయ్యేది కాదు, ఇది చాలా చాలా ఉన్నతమైనది. ఇది భక్తి రసామృతం అనేది ఇక భక్తి మొత్తం భక్తిలోని దశలు, భక్తిలో ఉన్నత స్థితి గురించే ఎప్పుడు లక్ష్యం అయ్యి పేజ్ మాట్లాడుతూ ఉంటుంది భక్తి రసామృత సింధు. తక్కువ స్థాయిలో రెండు మాలలు మూడు మాలలు చేసేది కాదు, రోజుకు పదహారు దాటి చేసేదానికి ఎవరైతే పదహారు దాటి చేయడానికి సిద్ధపడతారో వాళ్ళే భక్తి రసామృత సింధు అర్థం చేసుకుంటారు. పదహారుతో ఆపేసే వాళ్ళకి అసలు అర్థం కాదు. పదహారు ఆపేస్తే అటు పెట్టేద్దామంటే భక్తి రసామృత సింధు వినాలంటేనే కష్టం, అసలు వినలేము. కాబట్టి అప్పుడే దివ్య స్వరూపం గురించి అవగాహన ఎప్పుడు దివ్య లీలలు, నామ, తర్వాత రూప గుణ లీలల యొక్క అవగాహన ఎప్పుడు మొదలవుతుంది. ఇంకా చెప్పాలంటే నామం కొద్ది కొద్దిగా బాగానే ఉంటుంది మొదట్లో, కానీ రూప గుణ లీలలు మాత్రం ఆ భగ్ అది ముక్త స్థితికి వెళ్లకుండా అస్సలు అర్థం కావు. నామం అంటే దివ్యమైంది కాబట్టి అది చదువుతున్నప్పుడు, అంటే దాన్ని కీర్తిస్తున్నప్పుడు, జపిస్తున్నప్పుడు మనం అంటే ఒక రకమైన ప్రశాంతి ఇవన్నీ రావచ్చు, దివ్యమైంది కాబట్టి నామం, ఆ విశ్వాసంతో ఉంటే అది కూడా. కానీ నామం దివ్యమైందనే విశ్వాసం కూడా మనం లేకుండా నామం చేస్తే అది కూడా ప్రభావం ఉండదు. అక్కడ కూడా చిరాకు అనిపిస్తుంది, బోర్ అనిపిస్తుంది, మాల పక్కన పెట్టేయాలనిపిస్తుంది. అది ఇట్టిదే మరొక వ్యాఖ్య కూడా శ్రీమద్ భాగవతంలో కనిపించును.
శ్రీమద్ భాగవతంలో ఐదో స్కందం పద్నాలుగో అధ్యాయం నలభై నాలుగో శ్లోకంలో చెప్తున్నారు. ఏంటి ఇందులో శుకదేవ గోస్వామి పరీక్షిత్ మహారాజుతో ఇట్లనను, మహాత్ముడైన భరత మహారాజు శ్రీకృష్ణుని పాదపద్మాల పట్ల గాఢానుబంధమును పెంచుకొని తన సమస్త భూలోకాధిపత్యమును, సంతానము పట్ల ప్రేమను, సంఘము, స్నేహితులను, రాజ్యభోగములను, రూపవతి అయిన తన భార్యను కూడా సులభంగా త్యజించెను. అతడు ఎంతటి అదృష్టవంతుడనగా భాగ్యదేవత అయిన లక్ష్మీదేవి ప్రీతితో సమస్త సంపదలను ప్రసాదింపదలిచినను అతడు ఏ భౌతిక సంపదలను అంగీకరింపడు. భరత మహారాజు యొక్క ఈ ప్రవృత్తిని శుకదేవ గోస్వామి ఎంతగానో స్తుతించెను. అతడు ఇట్లు తెలిపెను, దేవాదేవుని మధుసూదన్ని దివ్య గుణముల వైపునకు హృదయం ఆకర్షింపబడిన వ్యక్తి గొప్ప మహర్షులు ఆశించు వివిధ రకముల ముక్తులను కూడా లెక్క చేయడు. ఇక భౌతిక సంపదలను గూర్చి తెలిపేదేముండును. ఇక్కడ మనం చూసినట్లయితే భరత మహారాజు ఆయన భాగవతంలో కూడా చెప్పబడింది, ఆయన రాజ్యం వదిలేటప్పుడు చాలా యవ్వనంలోనే ఉన్నాడంట. అతనే ముసల ముసలివాడు కూడా అవ్వలేదు భరత మహారాజు అడవులకి వెళ్ళినప్పుడు. ఇది అందమైన భార్య, సంపదలు అన్నీ ఉన్నాయి అని, కానీ వదిలేసి వెళ్ళిపోయాడు. ఎందుకని? ఎందుకంటే అతనికి భక్తిలో ఒక రుచి వచ్చింది. కానీ తర్వాత ఏం జరిగింది? అడవులకి వెళ్ళినాక అక్కడ పతనం జరిగాడు. ఎలాగ పతనం జరిగింది అతనికి అంటే జింకతో జింక పట్ల ఆసక్తి కలగడం, తర్వాత మళ్ళీ జింక జన్మ. ఎందుకని అంటే అక్కడ మనం నేర్చుకునేది భక్తుల సాంగత్యాన్ని వదిలి ఒంటరిగా భక్తి చేయలేము ఎవరు. కనీసం ఇంకొకడైనా ఉండాలి, ఎంతమంది లేకపోయినా. కాబట్టి భక్తులు ఎప్పుడు కూడా ఇంకొక భక్తుడితో అయినా చేయాలి. కానీ ఒక దశ వచ్చినాక ఆచార్యులు వేరు. మళ్ళీ ఎవరు మనకి భక్తిసిద్ధాంత సరస్వతి ఠాకూర్ యొక్క గురువైన గౌరకిషోర్ దాస్ బాబాజీ maharaj, ఇటువంటి వాళ్ళు ఎక్కడుండైనా వాళ్ళు, ఎందుకంటే వాళ్ళు కారణ జన్మలు, ప్రత్యేకంగా ఒక పని కోసం వచ్చారు. కానీ సాధారణమైన వ్యక్తులు అలా చేయకూడదు అనేది ఇక్కడ భరత మహారాజు యొక్క ఉదాహరణ ద్వారా మనం సాంగత్యంలోనే ఉండాలి. ఆచార్యులు వేరు కాబట్టి ఆయన అన్నింటినీ వదిలేసి దివ్యమైన ఇంకా ఎక్కడ మహర్షులు కోరేటువంటి ముక్తులు కూడా, ముక్తులు మనకి ఐదు రకాలు. ముక్తి ఎన్ని రకాలు? ఐదు. అంటే సాలోక్య, సామీప్య, సాయుజ్య, సార్ష్టి, సారూప్య, ఈ విధంగా. అందులో సాయుజ్య అనేది అంటే భగవంతులు ఐక్యం అవడం అనేది భక్తులు ఎప్పుడు కోరుకోకూడదు. మిగతావి భక్తులు కోరుకోవచ్చు, కానీ కృష్ణుని యొక్క భక్తియుక్త సేవలో ఉండే ఆనందంతో పోలిస్తే వాటిని కూడా కోరుకోరంట. ఆ ఆనందంలో నిమగ్నమైన వాళ్ళు ఎప్పుడైతే ముక్త స్థితిలో అంటే బ్రహ్మభూత స్థితిలోకి వెళ్ళిపోతారో అప్పుడు దాన్ని కూడా వదిలేస్తారు, ఆ కోరికను కూడా. అంటే మనం అందరం ఇప్పుడు ఆ స్థితిలో లేదు కాబట్టి మనం భగవంతుడిని చేరుకోవాలి చేరుకోవాలని ఉండడం మంచిదే, తప్పేం కాదు. కానీ ఆ స్థితికి వెళ్తేనే వదిలేయగలమంట.
మనం వెళ్ళలేదు కాబట్టి మనం వదిలేయలేం. ఆ స్థితిలో ఉండి భక్తి చేస్తే అప్పుడు మనకి బంధాలు ఏమి అంటాం అంటే భార్య బిడ్డలు ఉన్నా కూడా వాళ్ళని ఆ విధంగా చూడరంట వాళ్ళు అసలు. అలాగే మనకి ఎంతోమంది భక్తులు, భక్తి వినోద్ ఠాకూర్ వీళ్ళందరూ అటువంటి ఆ కోవకి చెందిన వాళ్ళే. అంటే జీవన్ముక్తులు వీళ్ళందరూ. తుకారాము వీళ్ళందరూ జీవన్ముక్తులు. అంటే వాళ్ళకి భార్య ఉన్నా పిల్లలు ఉన్నా వాళ్ళు నా వాళ్ళు అనే భావనలో వాళ్ళు ఎప్పుడూ ఉండరు. వాళ్ళకి ఏమైనా కూడా వాళ్ళు బాధపడరు. ఎందుకంటే వీళ్ళందరూ ఈ సృష్టిలోని జీవులు అని మాత్రం వాళ్ళకి తెలుసు, అంతే తప్ప వాళ్ళు నా భార్య నా ఇల్లు నాది అనే ఆలోచనలో వాళ్ళు ఎప్పుడూ ఉండరు. కానీ మనం ఉంటాం. కాబట్టి ఋషులు ఇవన్నీ కోరుకుంటారు. అయినా కూడా భరత మహారాజు ఎంత గొప్పవాడిని అవన్నీ కోరుకోకుండా, వివిధ రకాల లెక్క చేయకుండా, ఆయన సంపదను లెక్క చేయకుండా, లక్ష్మీదేవి వచ్చి ఇస్తున్నా కూడా అన్నీ ఇచ్చింది భరత మహారాజు, కానీ వదిలేసి వెళ్ళిపోయాడు అడవులకి. అలా మనకి అది వాళ్ళే కాదు, మన చైతన్యం మన యొక్క పరంపరలో ఉన్నదే అది. కానీ దౌర్భాగ్యం ఏంటంటే ప్రస్తుతం చాలామంది దీక్ష తీసుకుంటున్నారు, ముసలోళ్ళు అవుతున్నారు, అయినా ఇంకా వానప్రస్థం ఎవడో తీసుకోడు, అసలు ఎప్పుడు దాన్ని వదిలి వెళ్ళడు. ఇది దౌర్భాగ్యం. అంటే ఎవరైతే దీక్ష ఈ పదేళ్ళు పదిహేనేళ్ళు ది వానప్రస్థం అన్నీ వదిలేసి వెళ్ళడానికి అంత అనుకూలంగా ఉన్నా కూడా వాళ్ళు వదిలేసి వెళ్ళట్లేదు అంటే వాళ్ళు ఖచ్చితంగా నిజంగా ఈ యొక్క సంప్రదాయాన్ని కానీ లేదా భక్తి అనేది ప్రక్రియను కానీ చేయడంలో అవగాహనలో ఖచ్చితంగా లోపం ఉంది. వాళ్ళు japam సక్రమంగా చేయడం లేదు, భక్తి సక్రమంగా చేయట్లేదు. ఎందుకంటే ముసలోళ్ళు అయినా కూడా ఇంకా వైరాగ్యం రావట్లేదు, ఇంకా భార్య ఇంకా బంధువుల్ని పిల్లల్ని వదిలేసి ఆ ఫంక్షన్లకు వెళ్ళడం, అక్కడ తిరుగుతూ ఉండడం, వాళ్ళతో మాట్లాడడం చేస్తున్నారంటే వాడికి ఏం అర్థమైంది? మనకు ఆచార్యులు అందరూ చూపించేది అదే. మనకి భాగవతంలో కూడా విదురుడు ధృతరాష్ట్రుని తిడుతాడు, కుక్కలాగా ఇక్కడే ఉన్నాను, అప్పుడు అడవికి వెళ్తాడు. అప్పుడు ఎందుకని? ఆధ్యాత్మిక పురోగతి కోసం. కానీ ఇక్కడ మనం కలియుగంలో సన్యాసం వదిలేయమని తీసుకోవద్దు అన్నది, కానీ వానప్రస్థం తీసుకొని అందరినీ వదిలేసి ఒక దగ్గర కూర్చొని japam చేయొద్దని ఎవరన్నారు? కానీ ఎవరో చేయట్లేదు. అంటే ఎవరో అర్థం, చాలామందికి అర్థం కావట్లేదు. పైగా దానికి చాలామంది చాలా చోట్ల భక్తులు కూడా ప్రచారకులు కూడా ప్రోత్సహించట్లేదు. ఇది ఇంకొక లోపం, ప్రచారకులు కూడా ప్రోత్సహించట్లేదు. ఎందుకని? ఓ వీళ్ళు వెళ్ళిపోతే మా ప్రచారానికి ఆటంకం కదా అని ఆలోచిస్తున్నారు. కానీ అసలు మనం ప్రచారకులు చేయవలసిందే వాళ్ళని తరమడం. ఆ తరమడం అనేది చేయకపోతే ఎలాగో వాళ్ళని అక్కడే కూర్చోబెట్టుకుంటే. శ్రీమద్ భాగవతంలో వృత్రాసుడు కూడా ఇట్లే తెలుపును. దేవాదేవునితో ఇట్లు పలికెను, ప్రభు, నీ దివ్య సేవా భాగ్యమును విడిచి నేను ధ్రువలో ధ్రువలోకాధిపత్యమును పొందవచ్చును, లేక సమస్త విశ్వలోకములలోనూ ఆధిపత్యమును సాధింపవచ్చును. కానీ నేను అట్లు సాధింపదలుచుకోలేదు.
యోగులు సాధించి యోగ సిద్ధులను కూడా వాంఛింపను, చివరకు ముక్తిని కూడా ఆశింపను. నేను కోరుకున్నది ఒకటే ప్రభువు, నీ నిత్య సాంగత్యము మరియు నీ నిత్య సేవ. వృత్రాసుడు ఏంటి? కృష్ణుడి యొక్క నిత్య సేవ, వాళ్ళ కృష్ణుడి సాంగత్యం మాత్రమే కోరుతున్నాను, ఇంకేమీ అవసరం లేదని చెప్తున్నాడు. శ్రీమద్ భాగవతం ఆరో స్కందం పదిహేడవ అధ్యాయం ఇరవై ఎనిమిదిలో పరమశివుడు కూడా ఈ అంశమును నిర్ధారించి తెలుపుతున్నాడు. పరమశివుడు సతీదేవితో ఇట్లను, సతీదేవి అంటే ఎవరో కాదు, భార్య. సతీ శ్రీకృష్ణుని నారాయణ సేవించు భక్తులు దేనికి భయపడరు. వారికి ఉత్తమ లోకములు ప్రాప్తించినను లేక భవబంధముల నుండి ముక్తి లభించినను లేక ఘోర నరక జీవితంలోనికి నెట్టబడినను తమకు ఎట్టి పరిస్థితి సంభవించినను దేనికి నీ వారు భయపడరు. వారు నారాయణుని పాదపద్మములను ఆశ్రయించుటయే అందుకు కారణము. ఈ భౌతిక జగత్తులో ఏ స్థితి అయినను వారికి ఒక్కటే. ఇది మనం ఇక్కడ చూసినట్లయితే వాళ్ళు, ఇది చాలా ముఖ్యమైనది చెప్పాలంటే. ఏంటే చాలామంది భక్తి అంటే japam ఇవన్నీ అంతా బాగుంది. ఎవరైనా ఏంటి భక్తి japam చేస్తున్నారంటే, ఎక్కడ ప్రభు మా భార్యకి బాగాలేదు, మా పిల్లలు ఇదైంది, పెళ్ళి ఉంది, అది ఉంది, ఇది ఉంది, ఇవి రకరకాలుగా చెప్తారు. అంటే వాళ్ళకి భక్తి పట్ల శ్రద్ధ ఏమాత్రం లేదని అర్థం. ఎందుకంటే వాళ్ళ ఇంట్లో పెళ్ళున్నా ఏదున్నా japam చేయకుండా ఏం చేయకూడదు. కావాలంటే నిద్రపోవడం ఆపేయాలి, లేదంటే తినడం ఆపేయాలి. నిద్రపోవడం ఆగదు, japam తినడం ఆగదు, కానీ japam ఆగిపోద్ది. వాళ్ళ ఇంట్లో పెళ్ళిళ్ళు ఆగవు, ఏవి ఆగవు, కానీ japam ఆగిద్ది. కృష్ణునికి నైవేద్యం అది కూడా ఆగిద్ది. ఎందుకు నైవేద్యం ఎందుకు పెట్టలేదు, ప్రసాదం తింటున్నారు, ఎక్కడా కుదరట్లేదుగా, టైం లేదుగా, చేయట్లేదు, అది అనమాట. ఇది మనకి శిక్షాష్టకంలో కూడా యథా తదావా విదధాతు లంపటో మత్ప్రాణనాదస్తు సయేవ నాపర అని మనకి శిక్షాష్టకంలో రోజు చదువుతుంటాం. శిక్షాష్టకంలో ఏంటి దాని అర్థం? నువ్వు ఎలా చేసినా, నువ్వు నన్ను కౌగిలించుకున్నా, మొరటుగా ప్రవర్తించినా, నేను ఎలా ఉన్నా నువ్వు నా స్వామివి నువ్వే. మరి అన్నిటికీ ఎప్పుడూ స్వామి ఆయన అయినప్పుడు మనం చదువుతున్నప్పుడు దాని అర్థం మన జీవితంలో ఎక్కడ కనపడుతుంది? అంటే మీ పిల్లోడికి పెళ్ళి అయితే స్వామి పోయాడా? లేదా మీ భార్యకి బాగలేకపోతే స్వామి పోయాడా? అసలు భార్య కాదు కదా, అసలు ఎవరు? భార్య, పిల్లలు, ధనమా, ఇవన్నీ మధ్యలో వచ్చినవే కదా. కానీ ఆలోచన ఎంతమందికి ఉంటుంది, ఇవన్నీ మధ్యలోనే వచ్చినాయి, ఇవి పోతాయని. అసలు ఎవరికి మన ఎవరితో సంబంధం? కృష్ణుడితోటి. మరి కృష్ణుడి సేవ ఎలా ఆపుతాం? కృష్ణుడి సేవ ప్రతిరోజు చేసేది హరినామం జపంతో, అది ఎలా ఆపుతాం? కానీ ఆపేస్తాం. పోనీ ఒకరోజు ఆపాం కదా అని మిగతా తర్వాత రోజు పూర్తిగా అదంతా కూడా చేస్తామా? చెయ్యం, అయిపోయింది అంతే, ఇంక పర్లేదు వదిలేసాను. అంటే ఇది ఇక్కడ ఏదైతే మనం చదువుకుంటున్నాం భక్తి, ఇది సాధారణమైన భక్తి కాదు, శుద్ధ భక్తి గురించి మాత్రమే మాట్లాడుతున్నాం ఇక్కడ. సాధారణంగా నాలుగు మాలు ఐదు మాలు చేసేవాళ్ళు, అందుకే చెప్పాను కదా, వినలేరు, ఇదంతా కష్టం. ఇదేంటి ఎంతసేపటికి ఇదే చెప్తారు మీ పిల్లలు, మా ఇంట్లో వాళ్ళు ఏమనుకుంటారంటే, అదేంటి భార్యకి బాగలేకపోయినా japam చేయాలా? చెయ్యాలి.
భారీగా బాగాలేదు చూడు, కానీ మిగతా సమయంలో japam చేయి, తినడం మానేసేయి. కానీ పెళ్ళొస్తే చాలామంది ఒక పెళ్ళొస్తే తినడం ఆపేస్తారు, ఎందుకని బిజీ. మరి అదే మిగతా రోజు నీకు ఆరోగ్యం బాగాలేదు, పడుకొని japam చేయి. లేదు కుదరట్లేదు, ఎందుకంటే మన అది సాధన చేయాలి ఖచ్చితంగా. మరణ సమయంలో చాలా బాధ ఉంటుంది ప్రతి ఒక్కరికి. మరి అప్పుడు ఎలా కృష్ణుడిని స్మరిస్తాం? కాబట్టి ఇప్పుడు సాధన చేస్తేనే అప్పుడు ఆ స్థాయికి వెళ్ళగలం. ఇప్పుడు చాలామంది మూర్ఖులు రకరకాలుగా ఉంటారు. ఎవరైనా భక్తులకి బాగలేకపోతే చాలు, నువ్వు మాంసం తింటలేదు అందుకే వచ్చిందని ఇంట్లో వాళ్ళు అంటారు, ఇట్లా ఈ విధంగా అంటారు. కానీ వాళ్ళని కూడా ఎదిరించే స్థితిలో ఉంటేనే భక్తి చేయగలరు, శుద్ధ భక్తి. వాళ్ళు అంటున్నారని భక్తులు వెధవలు చెప్పాలంటే, వాళ్ళు కాదు వెధవలు, భక్తులే వెధవలు. ఏంటంటే ఎందుకు వెధవలు అంటే ఈ భక్తులు వీళ్ళకి విశ్వాసం లేదు. ఏంటి, కృష్ణుడే అన్నీ చూసుకుంటాడని. ఎందుకంటే వాళ్ళని అడ్డు పెట్టుకుని ప్రభు మా ఆయన తిడుతున్నాడు ప్రభు అందుకే చేయలేను, ప్రభు మా ఆవిడ గోల చేస్తుంది ప్రభు అందుకే నేను ఆపేశాను. కాదు, నీకు కృష్ణుడి పట్ల విశ్వాసం. చాలామంది ఏంటంటే కృష్ణుడి పట్ల ఈ విశ్వాసం, ఇక్కడ విశ్వాసం చాలా ముఖ్యం, వీటన్నిటికి మూలం అదే. ఏంటి, నేను మా వాళ్ళు ఇలా అంటున్నారు అలా అంటున్నారు, డాక్టర్లు చెప్తున్నారు, ఇదంతా ఎవడు చెప్తాడంటే సోది. ఎవరికైతే విశ్వాసం ఇందులో ఉండదో వాడు చెప్తాడు ఈ సోది. వాళ్ళు ఇలా అంటున్నారు వీళ్ళు ఇలా అంటున్నారు అంటే ఏంటి, వాళ్ళు అవన్నీ చెప్పి అందుకే నేను ఇలా చేస్తున్నానని సంజాయిషి చెప్పుకొని తప్పించుకోవడానికి. తప్పించుకోవచ్చు, ఏం పర్లేదు, తప్పించుకుంటే నష్టం ఎవరికి, నీకే. కాబట్టి ఆ విధమైన అది వాళ్ళ యొక్క వెధవతనం ఆ భక్తుల్లో ఉండేది. కాబట్టి దాన్ని వదిలేయాలంటే విశ్వాసం పెంచుకోవాలి. విశ్వాసం పెంచుకోవాలంటే ఆ విశ్వాసం ఉన్న భక్తులతోటి మనం ఉండాలి. అలా ఉండడం చాలా కష్టం. ఎందుకంటే ఆ విశ్వాసం ఉన్న భక్తులు తపస్సు చేస్తుంటారు, కష్టపడుతూ ఉంటారు. అది మనకి ఇష్టం ఉండదు, మనం అలా తపస్సు చేయలేము అని. కానీ నువ్వు చేస్తే తప్ప ఆ స్థాయికి వెళ్ళలేవు, అదే నిజం. అట్లాంటి నిజమైన భక్తులు, నిజమైన భక్తిని నేర్పించే దగ్గర చాలా కొద్ది మంది మాత్రమే ఉంటారు. ఇప్పుడు ఈ రోజుల్లో చూడవచ్చు, చాలా వరకు ఏంటంటే కథలు కథలు ఎవరైతే కథలు కథలు చెప్తూ టైంపాస్ చేయిస్తూ చెప్తుంటారో, మేము ఆ భక్తుడిని ఆ మాతాజీని ఫాలో అవుతున్నాం అట్లా చెప్తారు. మంచిదే. అంటే వాళ్ళ యొక్క భక్తి స్థాయి చాలా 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 లో లెవెల్, తక్కువ స్థాయిలో ఉన్నారని అర్థం అంతే. అంటే వాళ్ళు ఏం అభక్తులు కాదు, మంచిదే, కానీ ఆ స్థాయి చాలా వేరు. ఆ స్థాయి ఉన్నవాళ్ళు భక్తి రసామృత సింధు చదవలేరు, వినలేరు, దీనికి అసలు పనికిరాదు కూడా వాళ్ళకి, ఎందుకంటే అది వేరే స్థాయి. శ్రీమద్ భాగవతము ఆరో స్కందం పద్దెనిమిదో అధ్యాయం డెబ్బై నాలుగులో స్వర్గాధిపతి అయిన దేవేంద్రుని వాక్య వాక్యాలు దేవేంద్రుని వాక్యాలు ఇట్లు కలదు. అందులో ఇంద్రుడు తన తల్లి అయిన దిత్తో ఇట్లను, తల్లి, అన్ని రకములైన కోరికలను త్యజించి కేవలము భక్తియుక్త సేవలో మాత్రమే నెలకొని భక్తులు తమ నిజస్వార్థ గతిని ఎరుగుదురు. నిజస్వార్థ గతిని ఎరుగుదురు. నిజస్వార్థ గతి అంటే నిజ స్వార్థ అంటే స్వ అంటే మనకి అర్థం అంటే అవసరమైంది, గతి అంటే మార్గం లేదా లక్ష్యం.
నిజ స్వార్థం, నిజంగా మనకి అవసరమైంది ఏమిటి అనేది వాళ్ళకి తెలుసంట. నిజమునకు అట్టి వ్యక్తులే తమ స్వార్థ గతిని సేవించుదురు. ఏంటి తమ యొక్క నిజమైన లక్ష్యం? కృష్ణుడు. మరియు జీవిత పరిపూర్ణత్వపు స్థితిలో పురోగతిని సాధించుటలో ప్రథమ శ్రేణిని నిపుణులుగా పరిగణించబడుదురు. కాబట్టి ప్రథమ శ్రేణిలో ఉంటారు జీవిత పరిపూర్ణ సాధించే వాళ్ళు ఎవరు? భక్తులు. మరి ఇక్కడ ప్రథమ శ్రేణి ఎందుకని? మిగతా వాళ్ళు జ్ఞానయోగం ధ్యానయోగం చేసేవాళ్ళు కూడా ద్వితీయ, తృతీయ, చతుర్థ ఆ రకరకాల స్థాయిల్లో వాళ్ళు మంచిదే. ఎందుకంటే వాళ్ళు కూడా ఆధ్యాత్మిక జ్ఞానంలో, ఆధ్యాత్మిక జీవితంలో ఉంటారు, ఆత్మ అన్వేషణలో ఉంటారు. కాబట్టి అది మంచిది. కానీ అత్యున్నతమైన ప్రథమ శ్రేణి ఎవరంటే భక్తులు. ఎందుకంటే భగవంతుని తెలుసుకున్నారు వీళ్ళు. శ్రీమద్ భాగవతము ఏడో స్కందం ఆరు ఇరవై ఐదో శ్లోకంలో ప్రహ్లాద మహారాజు ఇట్లు తెలుపును. నాస్తిక కుటుంబంలో జన్మించిన ప్రియమిత్రులారా, దేవాదేవుడైన శ్రీకృష్ణుని ప్రీతి చేకూర్చినచో ఈ ప్రపంచంలో దేని దేనికి కొరత ఉండదు. అనగా దేవాదేవుడైన శ్రీకృష్ణుడు ప్రీతి చెందినచో మీ హృదయంలోని ఏ వాంఛలైనను ఖచ్చితంగా నెరవేరగలదు. అయినచో అన్ని సందర్భముల్లో ప్రకృతి గుణముల ద్వారా సహజముగానే సాధింపబడు వాటిని కామ్యకర్మ ఫలితముల ద్వారా ఉద్ధరించబడుట ద్వారా ప్రయోజనం ఏమిటి? అంటే ఈ ప్రకృతి గుణాల ద్వారా సహజంగానే మనకు వస్తాయి. కానీ దానికోసం కామ్యకర్మలు చేసి మళ్ళీ సాధించడంలో అర్థం ఏముంది? మన కర్మ ద్వారా ఎలాగూ ఏది రావాలో వస్తుంది, మళ్ళీ సాధించడం ఎందుకు? మరియు బంధముల నుండి ముక్తి సాధించడం ద్వారా ఏమి లాభం? ఈ భౌతిక బంధాల నుంచి బయటపడ్డాం అనుకోండి, పడ్డ తర్వాత ఏం చేస్తావు? ముక్తి వస్తుంది. ఈ ముక్తిలో ఏం చేస్తావు? ముక్తి వచ్చింది. ముక్తి వచ్చినప్పుడు ఏం చేస్తావు? ఏం చెయ్యవు కదా, మళ్ళీ పతనం అవుతావు, ఏం చేయడానికి ఉండదు. నిరంతరం మీరు దేవాదేవుని దివ్యలీలను కీర్తిస్తూ ఆ ప్రభు పాదారవిందముల నుండి స్రవించు అమృతమును ఆస్వాదించో ఇతర విధానముల అవసరము లేదు. కాబట్టి ప్రహ్లాదు చెప్తున్నారు ఎవరితోటి? మిత్రులతోటి, ఆ అసురు మిత్రులతోటి. ఎందుకని? మీరు ఆయన్ని సేవిస్తే మీకు కావాల్సినవన్నీ వస్తాయి. ఎందుకని? వాళ్ళ కోరికలు ఉంటాయి కదా అసురులకి, కాబట్టి అవన్నీ కూడా వస్తాయి. ఆయన్నే సేవించండి ఒకవేళ మీకు కోరికలు ఉన్నా. కానీ నిజానికి అది కూడా ఉపయోగం ఏమి లేదు, అలా కోరుకున్న ముక్తి ఉన్న ఇవన్నీ కూడా. ప్రహ్లాద మహారాజు వాక్యాల నుండి దేవాదేవుని దివ్య లీలలను శ్రవణం చేస్తూ కీర్తిస్తూ ఆనందించు భక్తుడు పుణ్యకర్మలు, యజ్ఞయాగాదులు, భవబంధముల నుండి భవబంధముల వంటి భవబంధ విముక్తి వంటి సమస్త భౌతిక లాభములను అదివరకే అధిగమించి ఉండినని స్పష్టము. అంటే ఈ మాటల ద్వారా ఏమర్థమవుతుంది? ఎవరైతే ఈ విధంగా భక్తియుక్త సేవలో ఉంటారో వాళ్ళు ఈ అనేక రకాల యాగాదులు, పుణ్యం అన్నీ చేసి భవబంధ ముక్తి వంటి దీన్ని కూడా సాధించినట్లు. ఎవరు సాధించినట్లు? శుద్ధ భక్తిలో నెలకొని ఉన్న భక్తుడు సాధించినట్లు. ఎందుకని? శుద్ధ భక్తిలో ఉన్నవాడు ఈ కష్టాలు అన్నింటినీ అధిగమిస్తున్నాడంటే ఏంటి? అందులో శుద్ధ భక్తిలో ఉండే ఆనందాన్ని ఆస్వాదిస్తున్నాడు.
అదే స్కందంలో దేవతలందరూ నృసింహ భగవానుని ప్రార్థించు సందర్భంలో స్వర్గలోకాధిపతి అయిన దేవేంద్రుడు ఇట్లు వేడుకొనెను. ఓ పరమేశ్వర, యజ్ఞయాగాదులలో మాకు చెందవలసిన భాగములను గూర్చి ఈ రాక్షసులు ప్రస్తావించిరి. కానీ నృసింహదేవునిగా అవతరించి నీవు మమ్ము సమస్త ఘోర భయములన్నిటి నుండి రక్షించి రక్షించితివి. నిజమునకు యజ్ఞయాగాదుల్లో మాకు చెందవలసిన భాగములన్నీ నిజమునకు నీకే చెందును. ఎందుకనగా సర్వయజ్ఞములకు పరమభోక్తవు నీవే కదా. దీనికి bagavatgita లో కృష్ణుడు కూడా చెప్తున్నాడు, ఈ భోక్తారాం యజ్ఞ తపసాం సుహృదం, అన్నిటికీ కూడా యజ్ఞ తపస్సులకి భోక్త నేనే అని. అందు అదే ఇక్కడ ధృవీకరిస్తున్నాడు ఇంద్రుడు కూడా. జీవులందరిలోనూ పరమాత్ముడు నీవే కనుక నీవే సమస్తమునికి యజమానుడు. ఎందు ఎంతో కాలముగా హిరణ్యకశిపుడు ను అసురుని హిరణ్యకశిపుడు అను అసురుని చేత మా హృదయంలో మికిలి భయంతో నిండి ఉండేది. కానీ నీవు మాపై గొప్ప కృపతో ఆ రాక్షసుని వధించి మా హృదయంలోని భయమును తొలగించి నిన్ను మా హృదయాలలో ప్రతిష్ఠించుకునే అవకాశం కల్పించితివి. నిరంతరము ప్రేమపూర్వకముగా నీ సేవలో నెలకొనిన వారికి అసురులు మా నుండి హరించిన ఐశ్వర్యము లేవి పరిగణలోకి రాలేవు రావు. అంటే అసురులు రాక్షసులు దేవతల నుంచి సంపదలు అన్నీ లాక్కున్నారు. కానీ శుద్ధ భక్తుడికి ఆ సంపదలు కూడా ఏమీ లెక్కే లేదు అసలు. శుద్ధ భక్తుడి దృష్టిలో ఇది అసలు లెక్కే లేదు. కానీ అసురులు మాత్రం ఆ సంపదలే కోరుకుంటున్నారు. భక్తులు ముక్తిని కూడా లెక్క చేయరు. ఇక భౌతిక సంపదల గూర్చి చెప్పేదేముండును? నిజమునకు యజ్ఞయాగాదుల ఫలితములకు మేము అనుభోక్తలము కాము. అంటే యజ్ఞయాగాదుల ఫలితం ద్వారా వచ్చేది అనుభవించడానికి మాకు అర్హత అనేది లేదు. కానీ నీ యొక్క కృప ద్వారా మేము వాటిని స్వీకరిస్తున్నామని ఇక్కడ ఇంద్రుడు చెప్తున్నాడు. మా ఒకే ఒక ధర్మము నీ భక్తియుక్త సేవలో నెలకొనుట, సర్వమునకు భోక్తవు నీవే. కానీ భగవంతుడి అనుమతి ఇచ్చాడు కాబట్టి యజ్ఞాల్లో వచ్చే యజ్ఞాల్లో అర్పించేవి వాళ్ళు కూడా స్వీకరించమని దేవతలు, కాబట్టి వాళ్ళు స్వీకరించి ఎవరైతే యజ్ఞయాగాలు కామ్యకర్మలతోటి యాగాలు చేస్తారో వాళ్ళు ఫలితాలని కూడా ఎలా ఇస్తున్నారు? భగవంతుడు ఇచ్చిన శక్తి ద్వారానే. అదే ఇక్కడ చెప్పబడింది. ఇంద్రుడు పలికిన ఈ వాక్యాలను సారం వాక్యాల సారమేమనగా, బ్రహ్మ మొదలుకొని పిపీల కంటే చీమ వరకు ఏ జీవి కూడా భౌతిక భోగములను అనుభవించుటకు ఉద్దేశింపబడలేదు. కాబట్టి భోగాలు అనుభవించడానికి మనం ఎవ్వరం మన యొక్క లక్ష్యం కాదు, మనం ఉద్దేశించబడలేదు. కానీ మనం ఏం చేస్తున్నాం? భోగిస్తున్నాం. కాబట్టి అదే మన పరమశత్రువు. ఏంటి? ఇంద్రియ భోగం. పరమ నియంత అయిన దేవాదేవునికి తమ సర్వస్వమును అర్పించుట కొరకే వారందరూ ఉద్దేశించబడ్డారు. అట్లు వారు సహజముగానే ప్రయోజనమును సాధించుదురు. ఇక్కడ తిరిగి శరీరంలోని వివిధాంగములు ఆహార ఆహార పదార్థములను సేకరించి వండి ఉదరమునకు భోజనమును అందించును. శరీరం అంతా కూడా ఏం చేస్తుంది? ఎంత కష్టపడినా చివరికి నాలుక రుచి, తర్వాత వెళ్ళి కడుపులోకి, అంతేగాని ఇంక వేరే ఎక్కడికి వెళ్ళదు ఆహారం. చెవులు తినవు, కాళ్ళు తినవు, కళ్ళు తినవు, లేదా ఇంకే ముక్కు, ఇవేవి తినలేవు.
ఉదరం ఆహారం ఉదరంలోనికి చేరగానే శరీరంలోని వివిధ అంగములన్నీ ఆహారం ఏం చేస్తాయి? అంగములన్నీ తీసుకొని ఆ భోజనం ద్వారా సమాన లాభాన్ని పొందుతాయి. ఆహారాన్ని కడుపుకి ఇవ్వగానే శక్తి పుంజుకుంటాయి, దేహంలోని అంగాలన్నీ కూడా అన్నీ ఉత్సాహం అవుతాయి. కనుక అట్లే దేవాదేవుని తృప్తిపరచుట ప్రతి ఒక్కరి కర్తవ్యం. అప్పుడు సహజముగానే అందరూ తృప్తి చెందుదురు. దీనికి నారద భక్తి సూత్రాల్లో కూడా తత్సుఖ సుఖిత్వం అని ఒక నారద భక్తి సూత్రం ఉంది. అంటే భగవంతుని తృప్తిపరిస్తే అందులోనే మన తృప్తి కూడా ఉంది. ఇది ఇంకా భాగవతంలో కూడా యథాతరోర్మూల నిషేచనేన అని ఇంకొక శ్లోకం కూడా ఉంది. అదే భక్తికి మూలం అన్నమాట. prabhupada కూడా అనేక సార్లు చెప్తూ ఉంటారు ఇదే విషయాన్ని. మనం భగవంతుని సంతృప్తిపరిస్తే అందరూ సంతోషంగా ఉండగలరు, మనం కూడా ఉంటాం. harekrishna. ఇక్కడితో ఆపుతున్నాను. ఎవరికైనా ఏమైనా ప్రశ్నలు ఉంటే అడగొచ్చు. సరే, శ్రీ భక్తి రసామృత సింధు కీ జై, శ్రీల రూప గోస్వామి కీ జై, శ్రీ చైతన్య మహాప్రభు కీ జై, శ్రీల prabhupada కీ జై.